పోలీస్ ఆఫీసర్ అయితే వరలక్ష్మికి కాల్ చేసి ఇలా అంటారు, అమ్మ ఛాయ శ్రీనగర్ కాలనీలో కనిపించిందంటమ్మా, అక్కడే ఉంది ఛాయ అని చెప్పి అంటారు. ఆ మాటలకు వరలక్ష్మి అయితే అవునా సార్, ఇప్పుడే అక్కడికి వెళ్ళి ఛాయని వెతుకుతానని చెప్పి వరలక్ష్మి అంటుంది. ఇంతలో ఛాయ అయితే వాళ్ళ నాన్న కోసం అని చెప్పి అక్కడ అలా రోడ్డును పడి నడుస్తూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి కూడా అదే రోడ్డున ఛాయ కోసం అయితే వెతుకుతూ ఉంటుంది. ఛాయ అయితే మాత్రం ఎక్కడ మా నాన్న, మా నాన్న ఎవరు అని చెప్పి అలా వాళ్ళ నాన్న కోసం అయితే వెతుకుతూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి అలా ఛాయ కోసం వెతుకుతూ వెతుకుతూ అక్కడ ఉన్న కారు దగ్గర అయితే ఇలా గుద్దుకొని పడిపోబోతూ ఉంటుంది. ఇంతలో ఆ కారులో ఉన్న విష్ణువర్ధన్ అయితే బయటకు వచ్చి వరలక్ష్మిని పట్టుకుంటాడు. ఇక ఆ వరలక్ష్మిని చూసి, వరలక్ష్మి ఏంటి వరలక్ష్మి, ఎవరి కోసం వెతుకుతున్నావు, ఏమి ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి విష్ణు అయితే వరలక్ష్మిని అడుగుతాడు. ఆ మాటలకు వరలక్ష్మి అయితే అలా ఏడుస్తూ అలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వరలక్ష్మి నిన్నే అడిగేది, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని చెప్పి విష్ణు అడుగుతాడు. ఆ మాటలకు వరలక్ష్మి అయితే ఛాయ గురించి ఎలా చెప్పబోతూ ఉంటుంది. ఇంతలో ఛాయ అయితే అదే రోడ్డున నడుచుకుని వస్తూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe.